సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని పలు కాలనీలలో రోడ్లు బాగు చేయాలని బీజేపీ అమీన్పూర్ మున్సిపల్ అధ్యక్షులు ఈర్ల రాజు ముదిరాజ్ ఆధ్వర్యంలో మహాదర్ణ పటేల్గూడ పరిధిలోని పలు కాలనీలలో రోడ్లు గుంతలమయం కావడంతో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని వెంటనే రోడ్లు బాగు చేయాలని అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని పటేల్గూడ సర్కిల్లో బీజేపీ జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి ఈర్ల రాజు మహాధర్ణ చేపట్టారు కాలనీల సమస్యలు త్వరితగతిన పూర్తి చేయాలని రోడ్డు పై నిరసన తెలియజేశారు ప్రజలు ఇంటి టాక్సీలు కట్టినప్పుడు మౌలిక సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యత అధికారులది నాయకులది వెంటనే రోడ్డు బాగు చేయాలని లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని హెచ్చరించిన బీజేపీ నాయకులు ఈ కార్యక్రమంలో మున్సిపల్ నాయకులు పలు కాలనీలు అధ్యక్షులు పాల్గొన్నారు ఈరోజు ఈ మహాజన కార్యక్రమానికి విశేష మన జిల్లా రజతారిని శ్రీమతి గోదా రంజరెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం రాజు గారి ఆధ్వర్యంలో చేపట్టిన ఈ యొక్క దీక్షకు ఈ యొక్క ధర్మకి మద్దతు పలుకుతూ వచ్చినటువంటి ఈ కాలనీలలో ఉన్నటువంటి ప్రజలకు అన్ని గుండలు ఒక వర్షం వస్తే చాలన్నా అది రోడ్డ చెరువ బుద్ధన అర్థమవుతులేనా పడాంచెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీలో విలీనమైన గ్రామాలు ఏవైతే ఉన్నాయో మండల్ ఈ యొక్క గ్రామాలలో గత సంవత్సరం నుంచి విలీనమైన గ్రామాలు ఉన్నాయి కనీసము మున్సిపల్ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ పట్టించుకున్న దాఖలు లేదు దాన్ని దృష్టిలో పెట్టుకొని గత సంవత్సరం నుంచి భారతీయ జనతా పార్టీ అమీన్పూర్ మండల శాఖ ఆధ్వర్యంలో ఎన్నో విధాలుగా ఉన్నతాధికారులకు మనం ఎన్నో లెటర్లు ఇచ్చినాం ఎన్నో ఎన్నో సాలవై గ్ర ఆఫీసులను ముట్టడించినాం అయినా ఫలితం లేదు ఈ ప్రాంతంలో చేసుకున్న దురదృష్టం ఏంటో కానీ తెలియదు ఎంత దారుణమైన పరిస్థితులు ఈ ప్రాంతంలో రోడ్లు ఉన్నాయంటే కనీసం మహిళలు ఒక చక్కగా ఒక ఏడుకోవాలన్నా కానీ ఇబ్బందికరమైన స్థితి ఉంది మీకు అందరికీ తెలుసు మీకు కొత్తగా చెప్పవలసిన అవసరం లేదు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇలా భారతీయ జనతా పార్టీ అమీన్పూర్ మండల శాఖ ఆధ్వర్యంలో మహాధర్ణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఈ యొక్క కార్యక్రమానికి మన సంగారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ రథసారథి శ్రీమతి గోదావరి ఎక్క గారు రావడం జరిగింది వారి కూడా మీస్వాగతం స్వాగతం తెలియజేస్తున్నాం ఎందుకంటే ప్రజల సమస్య ఎక్కడుందో అక్కడ భారతీయ జనతా పార్టీ ఉంటుంది భారతీయ జనతా పార్టీ నాయకులు ఉంటారు ముఖ్యంగా మా జిల్లా రథసారథి ఒక మహిళా శ్రీమతి అయినా కానీ ఎక్కడ వెనకడుగు వేయకుండా ప్రతి సమస్య దగ్గర ఇలా హైదరాబాద్లో మీటింగ్ ఉండే అయినా కానీ అక్కడ పక్కకు పెట్టి స్థానికంగా నాకు ఇంపార్టెంట్ అని ఇక్కడికి వచ్చినందుకు అక్కగారికి మా మండల శాఖ తరఫున మా కాలనీల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు ఇస్తా సంగారెడ్డి జిల్లా పటాన్చెరు కాన్సెన్సీ అమీన్పూర్ మున్సిపాలిటీలో సమస్యల పైన ఇక్కడ ఉన్నటువంటి ప్రా ఇబ్బందులు ఏ వాటిపైన మరి పెద్ద ఎత్తునగా ఇక్కడ ఉన్నటువంటి మండలాధ్యక్షులుగా ఈర్లరాజు గారి ఆధ్వర్యంలో మహా కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ యొక్క మహాధర్నా కార్యక్రమంలో మరి సీనియర్ నాయకులు మోర్చా నాయకులు వివిధ బాధ్యతలు ఉన్నటువంటి జిల్లా నాయకులు మండల నాయకులు స్థానికంగా అనేక సమస్యలపై ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రజలు అందరూ కూడా పెద్ద ఎత్తునగా ఈ యొక్క ధర్నాలో పాల్గొన్నందుకు వారికి అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఇక్కడ చేపట్టినటువంటి ధర్నాలో న్యాయం ఉంది ధర్మం ఉంది ఎందుకంటే ఈ అమీన్పూర్ మున్సిపాలిటీ అనేది సంవత్సరం కింద కిందటి వరకు అటు మున్సిపాలిటీ ఇటు అమీన్పూర్ మండలు రెండుగా ఉన్నటువంటి పరిస్థితి మరి గత సంవత్సరం కిందట ఈ యొక్క మండలాన్ని మండలంలో ఉన్నటువంటి విలేజెస్ అన్నింటినీ కూడా మున్సిపాలిటీలో కలపడం విలీనం చేయడం జరిగింది అంతా కూడా మున్సిపాలిటీ అయినటువంటి పరిస్థితి కానీ ఈ మున్సిపాలిటీ అయినాక కూడా అటు మండల కింద వచ్చే పద్దెనిమిది గ్రామాలు ఇటు మున్సిపాలిటీలో వచ్చే పద్దెనిమిది గ్రామాలు మొత్తం ముప్పై ఆరు గ్రామాలల్లో ఏ ఒక్క కాలనీ కాలనీలలో అటు పద్దెనిమిది కాలనీలు ఇటు పద్దెనిమిది కాలనీలు ముప్పై ఆరు కాలనీలలో ఎనిమిది గ్రామాలలో ఎక్కడ చూసినా కూడా ఈరోజు ఒక రోడ్డు బాగుంది ఒక రోడ్డు బాగలేదు అని కాకుండా అన్ని రోడ్ల పరిస్థితి మరి ఈరోజు ఏ విధంగా ఉందో ఇప్పుడు మీరు కెమెరాలు పెడితే చూస్తే కనబడతా ఉంది దీని గురించి గత సంవత్సరం నుంచి భారతీయ జనతా పార్టీ తరఫు నుండి మేము పోరాడుతూనే ఉన్నాం మరి అక్కడ ఉన్నటువంటి అధికారులకు కూడా చెప్పడం జరుగుతుంది వారిని కోరడం జరుగుతుంది వారికి మరి అన్ని విధాలుగా కూడా ఇవ్వడం జరిగింది కానీ ఏ ఒక్కరు కూడా ఒక చర్య తీసుకోకుండా ఏ ఒక్క రోడ్లు కూడా మరమ్మత్తు చేయకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే ఏ విధంగా ఉందో అంతకంటే ఘోరంగా ఈ పడాంచెరు కాన్సెన్సీలో కనబడుతూ ఉంది ఇక్కడ ఉన్నటువంటి కాలనీలో ఉన్నటువంటి మహిళలు కానివ్వండి ప్రజలు కానివ్వండి ఏదన్నా ఇబ్బందులు వచ్చి హాస్పిటల్కి వెళ్ళాలంటే కాలనీల నుంచి మెయిన్ రోడ్కి వరకే అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు దానికి నిదర్శనం మొన్నటికి మొన్న ఒక గర్భిణీ స్త్రీ బండి మీద వస్తుంటే ఆ గుంతలల్లా రాలేక కింద పడి మరి అనేక ఇబ్బందులు ఎదుర్కొనే హాస్పిటల్లో చాలా ఇబ్బంది అయింది మరి ఒకనొక సందర్భంలో ప్రాణమే పోయే పరిస్థితి ఏర్పడింది అయినా కూడా ఈరోజు ఇక్కడ అధికారులు పట్టించుకోవట్లేదు మరి మేము భారతీయ జనతా పార్టీ తరఫు నుండి ఒకటే కోరుకుంటున్నాం తప్పకుండా ఈ ఉన్నటువంటి ముప్పై ఆరు కాలనీలు ఏవైతే ఉన్నాయో అన్ని కాలనీలలో రోడ్లన్నీ కూడా మరమ్మత్తు చేయాలి మరి రోడ్లన్నీ కూడా వేయాలి అని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం లేదంటే లేదంటే పెద్ద ఎత్తునగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతోటి ప్రజానీకంతో మరి మీకు బుద్ధి చెప్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ తప్పకుండా చర్యలు తీసుకోవాలి అధికారులు కూడా చర్యలు తీసుకోవాలి లేకుంటే అధికారుల మీద కూడా మరి చర్యలు తీసుకోబడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం భారత